శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే గురువుగారు పరిష్కారం చూపిస్తారు. గురూజీ లక్ష్మణ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే ఈరోజు ఈ సందేశం వినగలుగుతావు బిడ్డ. ఏమరపాటుగా ఉండకుండా నీ బాబా చెప్పేది ఆఖరి వరకు విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారంటే, తల్లి, ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే ఈరోజు నువ్వు ఈ సందేశం వినగలుగుతావమ్మా. ఏ మాత్రం కూడా ఏమరపాటుగా ఉండకుండా నీ సాయి తండ్రి చెప్పేది ఆఖరి వరకు చివరగా విను. అసలు నువ్వు ఏం చేయాలో నీ జీవితం నీకే అర్థమవుతుంది తల్లి, నీకు కూడా తెలుస్తుంది. ఒకటి చెప్పన బిడ్డ, నీకు నువ్వుగా నీయంతటి నువ్వు ఏది వినడం లేదు. నా ఆశీర్వాదం ఉంది కాబట్టే నువ్వు వినగలుగుతున్నావు. ఈ రోజున నువ్వు నీ అంటే నీ మనసులో ఉన్న విషయాలన్నీ కూడా నాకు తెలుసమ్మా. ఆ కష్టాలన్నీ నేను తొలగిస్తాను. నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తాను. అది కూడా ఊరికే కాదులే, నువ్వు నాపై ఎంతో నమ్మకంతో నా మీద భక్తి శ్రద్ధలతో ఉన్నావు కాబట్టి నీకు బంగారం లాంటి జీవితాన్ని అందిస్తాను. ఇప్పుడు నీ మనసు ఎన్నో గాయాలు బాధలతో నిండిపోయి ఉంది కదా, ఆ విషయం నాకు కనిపిస్తుంది. నీ కల్లో చూస్తేనే నాకు అర్థమవుతుంది బిడ్డ. అలాంటి బాధలు నిన్ను వెతుక్కుంటూ నిన్ను ఓదార్చే సమయం కూడా అసలు లేదు, దాటిపోయింది. కాబట్టి ఇవి రోజులన్నీ అంటే ఇన్ని రోజులు ప్రతిరోజు కూడా నువ్వు నా ఓదార్పు మాటలు విని విని విసిగి చెంది ఉన్నావు కదా బిడ్డ. నీకు నువ్వే ఓదార్పు చెప్పుకునేంత ధైర్యం ఇవ్వడానికి అవకాశం ఉందమ్మా. మరి ఆ ధైర్యం ఏమైంది చెప్పు? నీ ధైర్యం ఎక్కడ పెట్టేశావు? ఎందుకు తల్లి ఎలా అయిపోయావో? ఈ సమయం నీకు ఓదార్పు అవసరం లేదమ్మా. నిన్ను సముదాయించే మాటలు కూడా అవసరం లేదు. నీ కన్నీటిని తుడిచే మాటలు అస్సలు అవసరం లేదు. ఇవన్నీ చెయ్యకపోయినా నీ కన్నీటికి కారణం తెలుసుకొని వాటిని శాశ్వతంగా దూరం చేస్తాను తల్లి. నీ కోరిక తీర్చమని నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉంటున్నావు కదా. ఇక ఈరోజు నీ కన్నీటిని తుడిచి నీకు ఓదార్పు మాటలు విలిచి వెళ్తారని అనుకుంటున్నావు కదా. అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డ.
నీ సాయి మాటలు జాగ్రత్తగా వింటే నీకే అర్థమవుతాయి. ఇవి ఒట్టి సముదాయించే మాటలు మాత్రమే కాదు, ఇది దైవవాక్కు, చాలా శక్తివంతమైన వాక్కు తల్లి. ఆ శక్తి తెలియక నువ్వు అంతలా బాధపడుతున్నావు. ఎవరైతే నిన్ను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి యొక్క పూర్తి బాధ్యతను నేను చూసుకుంటానమ్మా. వారికి కావలసినవన్నీ కూడా నేను చక్కబెడతాను. అలా కాకుండా నువ్వు ఒక విగ్రహంలా, ఒక రాయిలా భావిస్తే నేను కూడా అలానే కదా భావిస్తాను. అప్పుడు నేను ఏమీ చేయలేను. అలా రాయిలా చూస్తూ ఉండిపోవాల్సిందే. కాబట్టి అలా కాకుండా నువ్వు నన్ను ఒక తండ్రిలా, జీవమున్న మనిషిలా, నీ తోబుట్టువులా, నీకు మంచి చెప్పే గురువులా, నీ తండ్రిలా భావిస్తే నీ యొక్క సమస్యలన్నింటినీ తీసుకొని అన్నిటినీ కూడా తుడిచివేసి నీ జీవితంలో దీపం లాంటి వెలుగు నింపుతానమ్మా. ఒకటి చెప్పన బిడ్డ, దీపం తనని తాను కాల్చుకుంటూ కూడా ఇతరులకు వెలుగునిస్తుంది. అలానే నువ్వు ఎలాంటి ఆపదలో ఉన్నా సరే ఇతరులకి ఎప్పుడు కూడా హాని తలపెట్టొద్దమ్మా. అలా చేసావంటే నీ జీవితం అర్థం ఏముంటుందో చెప్పు, ఆలోచించు తల్లి. అలాగే నా మాటలు, సందేశాలు కేవలం ఓదార్పు మాటలు అనుకుంటే అవి అలానే అవుతాయి. అలా కాకుండా ఇవి దైవ వాకుగా నువ్వు గుర్తించావంటే నమ్మకం అనేది నీలో వచ్చి ఇంకా ఇంకా ధైర్యం పెరుగుతుంది. కాబట్టి అస్సలు అధైర్యపడకు, బాధపడద్దు బిడ్డ. నా బాబా నాకు ధైర్యం ఇచ్చారని నీకు నువ్వే భరోసా ఇచ్చుకుని నీ యొక్క పనులన్నీ కూడా మొదలుపెట్టు. ఇంకా అప్పుడే ఎంతో ఆనందంగా నువ్వు జీవించగలవమ్మా. ఒకటి గుర్తుంచుకో బిడ్డ, నువ్వు నా మాటలు ఎలా తీసుకుంటే అవి ఎలా అలానే పలుకుతాయి. నా మాటలు కొట్టి పారేస్తే అసలు నేను కూడా ఏమీ చేయలేను. ఇప్పుడే నీకు కష్టాలు వస్తే ఆ కష్టమంతా నీ జీవితంలో ఒక్కసారి తీసుకెళ్తాయని నువ్వు మర్చిపోకు. నీకు మించిన బాధలను చుట్టుముడితే మాత్రం నీ జీవితంలో అంతులేని ఆనందం రాబోతుందని తెలుసుకో తల్లి. అసలు నువ్వు నన్ను కలిసినప్పుడే నీ బాధల్లో సగం నేను తీసేసుకున్నాను. నువ్వు ఇకనైనా సరే నీకైనా మంచి రోజులు వచ్చేసాయి తల్లి. నీకు అంటే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది అతి తక్కువ కర్మ ఫలితం మాత్రమేనమ్మా. ఇక ఈ బాబా వాక్యాన్ని అర్థం చేసుకో. ఇక నీకు మంచి కాలం ఆరంభమైందని తెలుసుకో. నువ్వు నాకు బాధలు ఎక్కువ అవుతున్నాయి అనుకున్నప్పుడల్లా సరే నా యొక్క మాటలు, సందేశాలు వినట విను తల్లి. ఈరోజు నీ వద్దకు వచ్చింది ఈ సందేశం నువ్వు వినగలుగుతున్నావంటే అది నీ సాయి ఆజ్ఞ, దైవాజ్ఞ. నిన్ను వెతుక్కుంటూ నీకు బహుమతులు కూడా ఇలానే వస్తాయి తల్లి. ఈరోజు నువ్వు ఎప్పుడైతే నువ్వు నన్ను మనసులో తలుచుకుంటుంది వింటున్నావో నీకు బంగారం లాంటి జీవితాన్ని నీ ఇంటికి తీసుకురాబోతున్నానమ్మా. నీ సమస్యలు తీరిపోయి ఒకటి తర్వాత ఒకటి ఎదురు చూసే శుభవార్తలు కూడా రాబోతున్నాయి. వివాహమా, సంతానమా, నువ్వు కోరుకున్న ఉద్యోగమా, నువ్వు కోరుకున్న గృహప్రవేశమా, ఏదైనా సరే ఖచ్చితంగా జరుగుతుంది. ఇక ఏమాత్రం కూడా బాధపడొద్దమ్మా. నీ అన్నిటినీ కూడా కష్టాలు మరిపించే గొప్ప బహుమతి నీకు అందించబోతున్నాను. న్యాయమైన కోరికలన్నీ తీరుస్తానమ్మా. నీ ఆరోగ్యం కూడా కుదురుపడుతుంది. కాస్త ఆలస్యమైనా సరే నువ్వు కోరినవన్నీ నీ ముందుంటాయి, గుర్తుపెట్టుకో తల్లి. నేనెప్పుడూ కూడా కష్టాలు రాగానే కృంగిపోవద్దు.
వాటి నుంచి బయటపడేలా చేసి నీ కళ్ళన్నీ నిజం చేస్తాను. ఏం జరిగినా సరే అంతా నీ మంచికే అని అనుకో బిడ్డ. తప్పకుండా అప్పుడు నీకు శుభం జరుగుతుంది. నిన్ను చెప్పినట్లుగా ఒక శుభవార్త అనేది నీ జీవితంలోకి రాబోతుంది తల్లి. నీ బాబా ఏదైనా చెప్పారంటే దాని వెనక అర్థం పరమార్థం దాగి ఉంటుందని నీకు తెలుసు కదా. నువ్వు సంతోషంగా ఉండు తల్లి. ఈ రోజున ఏం జరగబోతుందో, నీ జీవితంలో మంచి జరగబోతుందా, ఇక నువ్వు ఆనందంగా ఉంటావో. నీ సాయి చెప్పేది అర్థమవుతుంది కదమ్మా. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా అసలు వెనకడుగు వేయకుండా ధైర్యంగా ఉండు తల్లి. నీ బాబా ఎప్పుడు ఏం చేసినా సరే అది నీ మంచి కోసమని నువ్వు గుర్తుంచుకో బిడ్డా. ఇక ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.